Hello friends, welcome back to our channel. ఫ్రాన్స్లో మితవాద, అతివాద చట్ట సభ్యులు ఒక్కటై అవిశ్వాస తీర్మానంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయడంతో ప్రధాని మిచెల్ బార్నియర్ తన పదవిని కోల్పోయారు. ఫ్రాన్స్ ప్రధానమంత్రి మిచెల్ బార్నియర్, ఆయన మంత్రివర్గంపై ఫ్రెంచ్ చట్టసభ సభ్యులు బుధవారం అవిశ్వాస తీర్మానాన్ని ఆమోదించారు. ఫ్రెంచ్ ప్రధానమంత్రి మిచెల్ బార్నియర్ ప్రభుత్వం ఫ్రెంచ్ జాతీయ అసెంబ్లీలో విశ్వాస ఓటింగ్లో ఓడిపోయింది. ఇది రాజకీయ సంక్షోభాన్ని మరింత తీవ్రతరం చేసింది. రాబోయే సంవత్సరానికి దేశ బడ్జెట్ గురించి ఆందోళన పెంచుతోంది. అరవై ఏళ్ల తర్వాత ఫ్రాన్స్ ప్రభుత్వం ఈ విధంగా కుప్పకూలిపోవడం ఇదే తొలిసారి. ఫ్రెంచ్ పార్లమెంట్లోని ఐదు వందల డెబ్బై ఏడు సీట్ల దిగువ సభలో మూడు వందల ముప్పై ఒక్క మంది సభ్యులు బార్నియర్ మధ్యేతర మైనార్టీ ప్రభుత్వాన్ని తొలగించేందుకు ఓటు వేశారు. బార్నియర్ త్వరలో రాజీనామా చేయనున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత అవిశ్వాస తీర్మానంతో పదవి నుంచి వైదొలగనున్న తొలి ప్రధానిగా మిచెల్ బార్నియర్ నిలవనున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అరవై ఏళ్లలో జాతీయ అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం నెగ్గడం ఇదే తొలిసారి. ప్రధానిగా కేవలం మూడు నెలలు మాత్రమే పనిచేసిన వ్యక్తిగా నిలిచిపోయారు. బడ్జెట్ వివాదాలపై జరిగిన చరిత్రాత్మక అవిశ్వాస తీర్మానంలో ప్రధానమంత్రి మిచెల్ బార్నియర్ ప్రభుత్వాన్ని గద్దెదింపేందుకు మితవాద సభ్యులు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టగా మారైన్ లే పెన్ నేతృత్వంలోని ఫార్ రైట్ నేషనల్ ర్యాలీ మద్దతు ఇచ్చింది. మధ్య రెండు వేల ఇరవై ఏడు వరకు తన మిగిలిన పదవీ కాలాన్ని కొనసాగిస్తానని అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ చెప్పారు. అయితే మాక్రాన్ ఈ ఏడాది రెండోసారి కొత్త ప్రధానిని నియమించాల్సి ఉంటుంది. మంగళవారం ఫ్రెంచ్ మీడియా నివేదికల ప్రకారం ప్రభుత్వం పడిపోయే ముప్పును మాక్రాన్ తిరస్కరించారు. తనను పదవి నుంచి తొలగించడం గురించి చర్చలు ఊహాజనిత రాజకీయాలు అని అన్నారు. నేను ఫ్రెంచ్ ప్రజలచే రెండుసార్లు ఎన్నికయ్యానని చెప్పారు. ఇలాంటి విషయాలతో మనం ప్రజలను భయపెట్టకూడదు, మన ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని అన్నారు. బార్నియర్ ప్రతిపాదించిన బడ్జెట్పై తీవ్ర వ్యతిరేకత రావడంతో అవిశ్వాస తీర్మానానికి దారితీసింది. ఈ రోజుల్లో ఫ్రాన్స్ అప్పులు పెరుగుతున్న లోటుతో ఫ్రాన్స్ అరవై రెండులో బార్నియర్కు ముందు ప్రధానమంత్రి జార్జెస్ పాంపిడౌ కూడా తన రాజీనామాను సమర్పించాల్సి వచ్చింది. అయితే తర్వాత ఆయనను అధ్యక్షుడు చార్లెస్ డి గల్లే తిరిగి నియమించారు. బార్నియర్కు అలా అవకాశం లేదు. డెబ్బై మూడేళ్ల వయసులో బార్నియర్ కేవలం తొంభై ఒక్క రోజులు మాత్రమే ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మరికొద్ది రోజుల్లో అధ్యక్ష పదవిని వదులుకోనున్నారు. గతంలో అక్రమంగా తుపాకీ కలిగి ఉండటం, పన్ను ఎగవేత కేసుల్లో ఆయన తన కుమారుడికి క్షమాభిక్ష ప్రసాదించారు. తన కొడుకు క్షమాపణ కోసం అధ్యక్ష పదవిని ఉపయోగించబోనని ఇచ్చిన హామీపై యూటర్న్ తీసుకున్నారు. ఇది మాత్రమే కాదు, ఈ క్షమాపణ నేరానికి శిక్ష పడకుండా హంటర్ను కాపాడుతుంది. కోర్టు విచారణ రద్దు చేయబడుతుంది. Hunter Biden N gas company Burisma బోర్డులో పనిచేసిన కాలాన్ని కూడా క్షమాపణ కవర్ చేస్తుంది. ఈ పదవి విదేశీ వ్యాపార ఒప్పందాలపై విచారణకు సంబంధించినది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.